హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వచ్చేసి అనపగింజలతో పులావ్ చేస్తున్నాను. ఇది ఎంత బాగుంటుందంటే, మా ఇంట్లో అనపకాయల సీజన్ వచ్చిందంటే ఏదో ఒక వెరైటీ చేయాలండి. ఇలా పితికిబేళ్ళ కూరని, ఇలా పులావ్ అని, పప్పు, మసాలా కూరలు చేసే విధానం చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి చిన్న కొబ్బరి ముక్క, లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, అర్ధ స్పూన్ జీలకర్ర, అలాగే కొంచెం పుదీనా నేను చూపించి పట్టుకున్నంత అనమాట. అలాగే కొంచెం కొత్తిమీర. ఇది క్వాంటిటీ వచ్చేసి ఒక గ్లాసు బియ్యానికి ఒక ముక్కాలు గ్లాసు పితికిపప్పు అనమాట. అలాగే ధనియాల పొడి వచ్చేసి ముక్కాలు స్పూను, కారం పొడి ముక్కాలు స్పూను, పసుపు కొంచెము. ఇక్కడ వెల్లుల్లి రెబ్బలు వచ్చేసి ఒక 10-12 ఉంటాయి. అల్లం వచ్చేసి చిన్న ముక్క నేను చూపించినంత ఇంత వేసేసుకొని, ఒక 2 మీడియం సైజ్ టమోటాలు ఇవి వేసేసుకొని కొంచెం నీళ్ళు వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ మసాలా, ఇంకా మళ్ళీ పక్కన మసాలాలు గరం మసాలా లేదు, అంతటికి దీంట్లోనే వేసేసాను అనమాట. అలా మెత్తగా ఆడిచ్చి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కుక్కర్లో చేస్తున్నాను, చాలా బాగుంటుంది ఇది. అలాగే 2 చెంచాలంత ఆయిల్ వేసుకొని బిర్యానాకు వేసుకొని ఒక పెద్ద సైజు ఎర్రగడ్డని పొడువుగా కట్ చేసుకొని బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఇలా బాగా ఎర్రగా వేయించుకున్నాక మనం ఇందాక మిక్సీకి వేసుకున్నామే ఆ మసాలా వేసేసుకొని పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇది లంచ్ బాక్స్కు ప్రిపేర్ చేసి ఇచ్చారంటే చాలా బాగుంటుంది. ఇందులో మరి కర్రీస్ ఏం అవసరం లేదు, ఇలాగ ఒట్టిగే తినేయచ్చు అనమాట. అంత బాగుంటుంది. ఎందుకంటే అన్నీ దీంట్లోనే వేసేసాం కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అసలు నాన్వెజ్ కూడా పనికిరాదు దీని ముందర. అలాగే తగినంత సాల్ట్ వేసేసుకొని, అంటే బియ్యానికి బ్యాళ్ళకి రెండింటికి కలిపి, ఇక్కడ వచ్చేసి ఒక టమోటా వేసేసుకున్నాక కడిగి పెట్టుకున్న పితికి బ్యాళ్ళు వేసేసుకుంటున్నాను. ఇది ఒక గ్లాస్కు కొంచెం తక్కువ ఉంటాయన్నమాట. ఇలా వేసుకున్నాక ఒక 2 నిమిషాలు కలబెట్టేసి, అంత బిర్యానీ నీళ్ళు పోయకూడదు, ఇవి కూడా పచ్చివాసన పోవాలి కదా, అందుకోసం కొంచెం అలాగ 2 నిమిషాలు ఉడికిచ్చేసుకొని ఒక్క గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల నీళ్ళు పోసేసుకుంటున్నాను. ఇక్కడ సోనా మసూరి తీసుకున్నాను, ఒక గంట నానబెట్టుకున్నాను అనమాట. ఇలాగ బియ్యం వేసుకున్నాక కొంచెం కొత్తిమీర వేసుకొని ఇవి పైకి కిందికి అంతా కలిసేలా కలిపేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిల్లు ఇస్తే సరిపోతుంది. పర్ఫెక్ట్గా ఉడుకుతుంది అనమాట. మరి ముద్ద ముద్ద అదే గంజి గంజి కాకోకుండా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ప్రెషర్ పోయింది కదా, చూపిస్తున్నాను. కరెక్ట్ సరిపోయిందండి నాకైతే. ఇది ఎక్కువ కలబెట్టుకోకుండా పైకి కిందికి ఒకసారి అలాగనేసి కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను, చాలా బాగుంటుందనేసి. ఇంకా నెయ్యి వేసుకొని ఇలాగంతా కలబెట్టేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది చాలా ఈజీ రెసిపీనండి, కుక్కర్లో చేసుకుంటే గిన చాలా బాగుంటుంది. ఇది మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కు షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్తో వస్తుంటాను.
పొద్దున్నే ఏ హడావిడి లేకోకుండా ఇలా కుక్కర్లో చేసేసారంటే చాలా తొందరగా అయిపోతుంది. ఇంకా పిల్లలు అసలు కంప్లైంటే చేయరండి, చాలా బాగుందంటారు. అంత ఘాటుగా కూడా ఉండదు, చాలా మధురంగా ఉంటుందని చెప్తున్నాను. ఒకసారి మీరు ట్రై చేయండి. మరిన్ని మంచి రెసిపీస్తో వస్తుంటాను. రైస్ ఎంత తీసుకున్నాను అనేది స్టార్టింగ్లో చెప్పడం మర్చిపోయానండి. సోనా మసూరి 250 గ్రామ్స్ తీసుకున్నాను. అనపగింజలు వచ్చేసి 250 కంటే కొంచెం తక్కువ, అదే గ్లాస్తోనే కొంచెం తక్కువ తీసుకున్నాను. అంతేనండి. Thanks for watching.